నమస్తే, welcome to Ankusam News. Bikkavolu మండలం బలభద్రపురం గ్రామంలో గ్రాసిం ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో బీసీ ఏరియాలో నిర్మాణం చేసిన రెండు కళ వేదికలను మరియు నూతనంగా నిర్మాణం చేసిన తొంభై లీటర్ల సామర్థ్య కలిగిన వాటర్ ట్యాంకును ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు doctor Satti Suryanarayana Reddy. Anantapuram Balabhadrapuram railway gate అవతల గత నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న కాలనీ వాసులకు వారు నివాసం ఉంటున్న భూమిపై పూర్తి హక్కును కల్పిస్తూ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పొజిషన్ సర్టిఫికెట్లు ఇప్పించినందుకు కృతజ్ఞతగా కాలనీకి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి కాలనీగా నామకరణం చేసి నిర్మాణం చేసిన ఆర్చిని ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు.
మీరందరూ కూడా గతంలో అడగడం జరిగింది. వీరి కోరికని తీర్చాలంటే అన్నీ ప్రభుత్వం ద్వారా అవ్వవు. దానిలో భాగంగానే మన గ్రాసిం ఇండస్ట్రీస్ వారిని కోరగా మన నియోజకవర్గంలో సుమారు నలభై వరకు కూడా వివిధ గ్రామాల్లో వారి ద్వారా నిర్మాణాలు జరిగాయి. వారికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఫ్యాక్టరీ మరి ప్రారంభమైన తర్వాత ప్రారంభానికి ముందు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వీళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయి. సిఎస్ఆర్ ఫండ్స్ అన్నది ఏదైనా కూడా దేశవ్యాప్తంగా ఖర్చు పెడతారు కానీ లోకల్గా ఒకటే కాదు. అంటే వాళ్ళు నిజంగా దేశవ్యాప్తంగా కామన్ ఫండ్లు అయితే మనకు ఒక పైసా కూడా వీళ్ళ నుంచి వచ్చేది ఉండదు. దేశం మొత్తం మీద మన వాటా ఎంత ఉంటుంది, ఒక పైసా కూడా ఉండదు మనకి. అటువంటిది మరి ఈ ఓపెనింగ్ ముందే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి, ఏది ఏమైనా ముందు మా ప్రాంతంలో మరి మా నియోజకవర్గంలో ఏమైతే ఉన్నాయో ఆ అవసరాలు వాటిని ఖర్చు పెట్టేలాగా వాళ్ళని సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టేలాగా వారికి చెప్పండి అని చెప్పడం, ముఖ్యమంత్రి గారు కూడా వీరి మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. ముందుగా అనపర్తి నియోజకవర్గంలో మీరు ఖర్చు పెట్టండి, తర్వాత కామన్ పూల్లోకి తిరిగి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వారు మరి మన నియోజకవర్గంలో సుమారు నలభై చోట్ల మరి నిర్మాణాలు చేపట్టారు. ఇది సామాన్యమైన విషయం కాదు. యాక్చువల్గా వీరు ఇంతలాగా చేస్తూ ఉంటే ఏదోలాగా చెడగొట్టాలని మీ అందరికీ కూడా తెలుసు. ఆ ఓపెనింగ్ తర్వాత మరి పబ్లిక్ హియరింగ్కి మన ప్రజలందరూ కూడా ఇచ్చేశారు. ఆ టైంలో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఏదో రకంగా ఫ్యాక్టరీ క్లోజ్ చేయించేయాలి ఇక్కడని కూడా అక్కడ మరి మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. అంటే మన హయాంలో ఈ అభివృద్ధి చెందుతుంది, ఈ గ్రాసిం ఇండస్ట్రీస్ అంటూ క్లోజ్ అవుతే ఇలాంటి ఏవి ఉండవు.
అంటే నాకు మంచి పేరు రాదు, అప్పుడు ప్రభుత్వానికి మంచి పేరు రాదు, లేదంటే ఇవన్నీ కట్టేస్తే మాకు మంచి పేరు వస్తుంది. ఈ తరహా రాజకీయాలు చూడండి ఎంతవరకు సవ్వు అన్నది. చేతనైతే మన హయాంలో పేదలకు ఏమన్నా చేతనైతే సహాయం చేయాలి. మన హయాంలో చేయలేకపోయామా సరే, ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తే పోలే, మనం చేయలేకపోయాం వాళ్ళు చేస్తున్నారు లేని సంతోషించాలి. అంతేగాని పేదవాళ్ళకి ఇచ్చేది ఎప్పుడు కూడా చెడగొట్టకూడదు. ఏదో రకంగా ఫ్యాక్టరీ అంటూ క్లోజ్ అయిపోతే ఇక్కడ ఇటువంటి ఏవి ఉండవు. ఉండకపోతే మీరేమనుకుంటారు, ఎమ్మెల్యే గారిని అడిగాం ఏటి మా కమ్యూనిటీ వాళ్ళు అడిగాం ఇంకా కట్టలేదేటి కట్టలేదేటి అని మీరు అనుకుంటారు. విషయాలు మీకు తెలియదు కదా. ఏదో రకంగా చెడగొట్టాలని ఆ రోజున తెలుగుదేశానికి సంబంధించిన ఒక డెబ్బై ఎనభై మంది నాయకుల్ని మీ గ్రామం నుంచి కూడా వచ్చారు. ఆ నాయకులందరూ కూడా వచ్చి అక్కడ మరి ఆ ఏదో రకంగా దీన్ని ఆఫ్ చేయాలని వ్యతిరేకంగా కూడా వాళ్ళందరూ కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎన్ని ఏదైనా కూడా సుమారు మూడు వేల మంది వరకు కూడా ప్రజానీకం వివిధ గ్రామాల నుంచి వచ్చి వారందరూ కూడా ఫ్యాక్టరీ ఉండాలి, అక్కడ ఆ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మా ప్రాంతాలని డెవలప్ చేయాలని కూడా వాళ్ళందరూ కూడా కోరారు. అదేవిధంగా మరి వారు నలభై చోట్ల మరి వాళ్ళు ఇచ్చారంటే ఈ రోజున ఆ ఫ్యాక్టరీ బాగుంది కాబట్టి మనకి ఇవ్వగలుగుతున్నారు. పది కాలాల పాటు అలాంటిది ఉంటే మాకు అనపర్తి ఉంది. ఐఎల్టీడీ ఫ్యాక్టరీ వల్ల అనపర్తి గ్రామం ఎంతో డెవలప్ అయింది. నిజంగా అది మనుషులకి నష్టం చేసేది అంటే ఎవరు ఒప్పుకోం, ప్రజలు ఒప్పుకోరు, మీరు ఒప్పుకోరు, మేము ఒప్పుకోం. ప్రజలకు నష్టం ఈ దేన్ని కూడా వాళ్ళు ఇంత కాదు ఇంకో పది ఇంతలు మనం డెవలప్ చేస్తున్నా కానీ మనం ఒప్పుకోం ఎవరు కూడా. ఇప్పుడు మనకి ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మనకి మన ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తే మనం తప్పనిసరిగా వాటిని మనం సహకారం కూడా అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి మీ గ్రామంలో మరి చాలామంది ముఖ్యులందరూ కూడా వచ్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను వచ్చిన తర్వాత మీ గ్రామాభివృద్ధి ఏ రకంగా సాగింది, గతంలో ఏ రకంగా ఉంది, కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం ఐదే ఐదు సంవత్సరాల్లో రికార్డు స్థాయిలో మీ గ్రామం అభివృద్ధి చెందింది. రోడ్లు, డ్రైన్లు అవనివ్వండి, బిల్డింగ్లు అవనివ్వండి, ఇటువంటి కమ్యూనిటీ హాల్స్ అవనివ్వండి, ఈ అన్నింటికంటే ముఖ్యం సుమారు ఏడు వందల యాభై మంది పేదలకు ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కళ ఇళ్ల స్థలాల ఇది కళ, అది కూడా మరి నెరవేరింది. ఇవన్నీ కూడా నా హయాంలో అయింది. నా హయాంలో అయిందంటే ఇది నా ఒక్కడ గొప్ప అని కూడా నేను అన్నాను. ఆ రోజున మీరందరూ కూడా నేను ఎమ్మెల్యే అయితే ఏదో గ్రామాభివృద్ధికి సహకారం చేస్తానని మీరందరూ కూడా నన్ను ఓట్లేసి గెలిపించారు. ఆ గెలిపించిన తర్వాత కూడా మరి గ్రామం నుండి పెద్దలు వెంకటరెడ్డి గారు అవనివ్వండి, మిగతా నాయకులు అవనివ్వండి, వీళ్ళందరి సహకారంతో, వీరందరి సహకారం అంటే వీళ్ళకి మీరు ఇచ్చిన సహకారం, మీరెవరూ సహకారం ఇవ్వకపోతే వీళ్ళ నాయకులు కాదు, వీళ్ళ లేకపోతే మేము లేము, మేము లేకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఏదైనా కూడా అంతిమంగా ప్రజలను బట్టే మేమంతా కూడా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి రానున్న ఎలక్షన్లో మీ గ్రామాభివృద్ధికి ఎవరు సహకారం చేశారన్నది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.